Hi friends, Jubilee Hills Peddamma thalli గుడికి అయితే వచ్చామండి. చాలా చాలా బాగుందండి గుడి మాత్రం, చాలా పెద్దది. ఫుల్ జనాలండి. ఆదివారం కదా, చాలామంది ఉన్నారు. అమ్మవారిని పెద్దమ్మ తల్లిని దర్శించుకుందామని అయితే వచ్చాము. మనమైతే ఇంకా బయటనే ఉన్నామండి, లోపలికైతే వెళ్ళలేదు. ఆ కొబ్బరికాయల దగ్గరే ఉన్నాం ఇంకా మనం బయటనే. చాలా పెద్ద టెం టెంపుల్ అండి. పెద్దమ్మ తల్లి గుడి చాలా ఫేమస్ అండి. మనం వింటూనే ఉంటాం కదా, ఎంతమంది జనాలు మొక్కుకుంటూ ఉంటారు, వస్తూ ఉంటారు. జూ Jubilee Hills Peddamma తల్లి దగ్గరికి అయితే చాలామంది వస్తూనే ఉంటారండి. అందుకని మనం కూడా అయితే అమ్మవారిని దర్శించుకుందామని అయితే వచ్చాము. కొబ్బరికాయలు అండి అవి. కొబ్బరికాయలు కొట్టాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు, మేము కూడా తీసుకుందాం. అదిగోండి అమ్మవారి టెంపుల్ దగ్గర అండి. అదిగోండి బయటనే ఉన్నాం ఇంకా మనము. ఫోన్లో అయితే మరి లోపలికి తీసుకుపోనిస్తారో తీసుకుపోనివ్వరో అడగనైతే అడుగుదాము. అదిగోండి గుడి మాత్రం చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా చాలా బాగుంది. ఫుల్ జనాలండి అమ్మవారి దగ్గర అయితే. అదిగోండి ఆదివారం కదా, ఇంకా చాలామంది ఉన్నారు. అదిగోండి అమ్మవారి చీరలు అయితే వేలం వేస్తున్నారండి. అమ్మవారికి పెడతారు కదండి, ఆ చీరలు అయితే వేలం వేస్తున్నారు. కొనే వాళ్ళు అయితే కొంటున్నారండి. చీరలు అయితే అట్లా వేయంగానే ఇట్లా తీసేసుకుంటున్నారు, ఎందుకంటే అమ్మవారి చీర కదా, మంచి వేలం వేసి అయితే తీసుకుంటున్నారండి చీరలు. చీరల్ని బట్టి రేట్లు ఉన్నాయండి అక్కడ. అంటే ఒక్కొక్కరు ఒక్కో స్తోమత, ఎంత స్తోమత ఉన్న వాళ్ళు అంత చీరలు పెడతారు కదండి. అవన్నీ అయితే అమ్ముకుంటున్నారు. తీసుకునే వాళ్ళైతే పెద్దది తీసుకోవాలనుకునే వాళ్ళు పెద్దది తీసుకుంటారు మంచి చీర, మామూలుగా తీసుకోవాలనుకునే వాళ్ళు మామూలు కూడా తీసుకుంటారు కదండి. అట్లా చాలామంది అయితే కొనుక్కుంటున్నారండి ఎవరి స్తోమతని బట్టి వాళ్ళు. చీరలు అయితే బాగున్నాయండి అమ్మవారికి పెట్టిన చీరలు కూడా. అదిగోండి అమ్మవారి చీర. నేనైతే ఏం తీసుకోలేదండి, తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. అదిగో అమ్మవారి చీరలు. అదిగోండి ఆవు చూడండి ఎంత బాగుందో, చిన్న లేగ దూడ. అదిగోండి వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతుంది. ఫోటో ఎంత బాగుందో, భలే ఉంది. అదిగోండి అమ్మవారికి మొక్కుకున్నట్టున్నారండి మేకని. అదిగో మేమైతే అదిగోండి నేనే అక్కడ మా చిన్నోడు మధ్యలో. అదిగోండి అమ్మవారి గుడికి అయితే వచ్చామండి.
అదిగోండి ఇక్కడ పంచ కట్టుకున్న ఆయన మా అన్నయ్య అండి. అదిగో నేను. అగో బోనాలు వెళ్తున్నాయండి. మొక్కుకునే వాళ్ళు మొక్కుకుంటారు కదండి, బోనం గిట్లా అమ్మవారికి మొక్కులు అయితే తీర్చుకుంటున్నారండి. లోపలికైతే తీసుకుపోనివ్వరంట అండి ఫోన్లు, మనం బయటనే ఇంకా చూసేది.